కొమురం భీం జిల్లాకి మరో పెద్ద పులి టెన్షన్ పట్టుకుంది. పెంచికల్పేట మండలం దర్గాపల్లి, రాస్పల్లిలో పెద్ద పులి సంచరిస్తున్నట్లు అధికారులు తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అటవీశాఖ డప్పు చాటింపు చేసింది. ఈ పెద్ద పులిని కే ఎయిట్ గా భావిస్తున్నారు ఫారెస్ట్ అధికారులు. పొలం పనులకు వెళ్లే రైతులు గుంపులు గుంపులుగా వెళ్లాలని, సాయంత్రం తొందరగా పనుల్ని ముగించుకొని ఇంటికి చేరుకోవాలని స్థానికులను అధికారులు హెచ్చరించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ అందిస్తారు. ప్రేమ్ సాగర్
సుమా, పెంచికల్పేట మండలం దర్గపల్లి సమీపంలో పెద్దపులికి సంబంధించిన సంచారాన్ని అటవీ శాఖ అధికారులు నిర్ధారించారు. దర్గపల్లి, రాస్పల్లి ప్రాంతాల్లో ప్రస్తుతం ఈ పెద్దపులి సంచరిస్తున్నట్లు మనకు సమాచారం ఉంది. సో ఇది కే ఎయిట్ పులిగా భావిస్తున్నారు. చాలా కాలంగా ఈ కే ఎయిట్ అనే పులి ఈ ప్రాంతంలోనే తన నివాసాన్ని ఏర్పరచుకుంది. కవ్వాల్ సంబంధించి అభయారణ్యంలోకి వస్తుందని చెప్పి అనుకున్న పులి ఇది కడంబ అడవుల్లోనే పూర్తిగా చాలా రోజులుగా సంచరిస్తోంది. సో ఈ పులి మనుషులకు ఇప్పటివరకు ఎలాంటి హాని కలిగించలేదు. అక్కడక్కడ అడవి ప్రాంతంలోనే సంచరిస్తూ కొంత పశువులపై దాడి చేస్తుంది, కానీ ఇప్పటివరకు మనుషులపై దాడి చేసిన దాఖలాలు లేవు. సో ఈ ఈ కే ఎయిట్ పులి వల్ల మనుషులకు ఎలాంటి హాని లేదు కాబట్టి కొంత జనాలే అప్రమత్తంగా ఉండాలని చెప్పి చెప్తున్నారు. ఇది చాలా రోజుల తర్వాత కొంత బయటకు వచ్చింది, జనావాసాలు కానీ పంట పొలాల వైపు వచ్చింది. సో మళ్ళీ అది తిరిగి అడవి ప్రాంతంలోకి వెళ్ళిపోతుందని అటవీ శాఖ అధికారులు చెప్తున్నారు. సేమ్ టైం పులికి కూడా ఎలాంటి హాని కలిగించొద్దు, ఎవరు కూడా ఎలాంటి ఇబ్బంది పెట్టొద్దు అన్నది అటవీ శాఖ అధికారులు కొంత ప్రచారం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం ఈ దర్గపల్లి, రాస్పల్లి ప్రాంతాల్లో డప్పు చాటింపు కూడా చేపట్టారు. సో ఈ పులి అదే మళ్ళీ తిరిగి వెళ్ళిపోతుందని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే కొంత ఎనిమల్ ట్రాకర్స్, ఫారెస్ట్ కి సంబంధించిన అధికారులంతా కూడా ఈ పులిని ట్రాక్ చేస్తున్నారు. దాని అడుగు అడుగులు
ప్రేమ్ సాగర్ ఇప్పుడు తాజాగా మనకు సీసీటీవీ ఫుటేజ్ లో సారీ ఇప్పుడు రికార్డ్ అయిన పులి విజువల్స్ ఉన్నాయి కదా తాజాగా, అంటే అది ఎటువైపు వెళ్ళిందని అధికారులు భావిస్తున్నారు? అంటే ఎటువైపు వాళ్ళు ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు పులిని కనిపెట్టేది?
అండ్ వాస్తవానికి ఈ రెండో పులికి మొదటి పులికి చాలా మధ్యలో డిస్టెన్స్ ఉంది. మనం ఉదయం పూట మహారాష్ట్ర నుంచి వచ్చిన పులికి ప్రస్తుతం సంచరిస్తున్న పులికి దాదాపు నలభై నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆ పులి సిర్పూర్ ఇటుకల పహాడ్ అడవి ప్రాంతంలో ఉంది మహారాష్ట్ర సరిహద్దుల్లో. కానీ ఇది పెంచికల్పేట ప్రాంతానికి సంబంధించి రెగ్యులర్ గా ఇక్కడే నివాసం ఏర్పరచుకున్న పులి. ఇది కడంబ అడవి ప్రాంతంలో గతంలో ఇది టైగర్ డెన్ గా ఉండేది కడంబ అనేది. సో ఆ ప్రాంతంలోని ఈ కే ఎయిట్ అనే పులి శాశ్వతంగా ఉంటుంది. కానీ ఇది కొంత అడవి ప్రాంతాన్ని దాటి వ్యవసాయ పొలాల సైడ్ కొద్దిగా రోడ్ సైడ్ వచ్చిన నేపథ్యంలో కొంత జనాలు అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. తిరిగి ఇది యథావిధిగా, ఎందుకంటే అప్పుడప్పుడు బయటకు వస్తుంది ఫారెస్ట్ లో నుంచి ఈ కే ఎయిట్ అనే పులి, కానీ జనాలకు ఎక్కడా కూడా హాని కలిగించలేదు.
Okay
సో ఈ పులి మళ్ళీ వెళ్ళిపోతుంది కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఒకవేళ బయటకి పొలం పనులకు కానీ ఇంకా దేనికైనా వెళ్తే మాత్రం గుంపులు గుంపులుగా వెళ్ళాలని చెప్పి సూచిస్తున్నారు.
okay
దాంతో పాటు సాయంత్రం నాలుగు ఐదు గంటల తర్వాత ఎవరు కూడా బయటకు రాకుంటే మంచిది. ఒక ఈ రోజు రేపటిలోగా ఈ కే ఎయిట్ అనే పులి మళ్ళా తిరిగి కడంబ అడవిలోకి వెళ్లిపోయే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి కాబట్టి ఆందోళన చెందవద్దు, కొంత అప్రమత్తంగా మాత్రం ఉండాలని చెప్పి అటవీ శాఖ అధికారులు దండోరాను అయితే వేయిస్తున్నారు. సుమా.
thank you Prem Sagar.